హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Manoj Kumar. Welcome to Sri Bhramara township. Sri Bhramara township వారు కంతేరులో ఆనంద్ విహార్ ఫేజ్ త్రీ అనేది ఈరోజు మధ్యాహ్నం నుంచి మూడు గంటలకి బుకింగ్స్ అనేది స్టార్ట్ అవబోతుందండి. బుకింగ్స్ అయితే మనకి టూ ల్యాక్స్ అనేది టోకెన్ అమౌంట్, పదిహేను రోజుల్లో రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలండి. మినిమం ప్లాట్ సైజ్ చూసుకున్నట్లయితే నూట ఎనభై మూడు గజాల దగ్గర నుంచి ప్లాట్స్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ముందుగా ఎవరైతే బుకింగ్ చేసుకుంటారో వాళ్ళకి నచ్చిన ప్లాట్ అంటే ఈస్ట్ ఫేస్ కానివ్వండి, నార్త్ ఈస్ట్ ఫేస్ కానివ్వండి, ఇట్లా మీకు నచ్చిన ప్లాట్స్ అనేది మీరు బుక్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్కి దగ్గరలో చూసుకున్నట్లయితే మనకి నాగార్జున యూనివర్సిటీ కాలేజ్ వచ్చేసరికి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండటం జరిగిందండి. అలాగే సీడ్ యాక్సెస్ రోడ్స్ కూడా మనకి చాలా నియర్గా నియర్ బై అయితే ఉండడం జరిగింది. మీరు అలాగే చూసుకున్నట్లయితే తాడికొండకు కానివ్వండి, పెదపరిమికి, వీటన్నిటికీ మనం ఒక త్రీ టు ఫోర్ కేఎం డిస్టెన్స్లో ఉన్నాము. ల్యాండ్ పుల్లింగ్స్ ఉన్నాయి కదండి ల్యాండ్స్, వాటికి మనం వన్ కేఎం టూ కేఎం డిస్టెన్స్లోనే ఉండడం అనేది జరిగింది.